Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి కానుకగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే ఒక కానుక అనేది ఇవ్వబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. తప్పనిసరిగా అధికారులు వస్తే కనుక ఇవైతే మీరు చూపించాల్సి అయితే ఉంటుంది. అయితే ఏమేమి చూపించాలి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల ఇళ్లకు అధికారులు అయితే వస్తున్నారండి. అయితే డ్వాక్రా మహిళల ఇళ్లకు అధికారులు వస్తే కనుక తప్పనిసరిగా మీరు ఇవైతే చూపించాల్సి అయితే ఉంటుందండి. సో ఏమేమి చూపించాలి ఏంటని చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు డ్వాక్రా మహిళల దగ్గర ఉన్నటువంటి ఏదైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో ఈ పాత రేషన్ కార్డులతో బదులుగా మనకేంటంటే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది చేస్తున్నారు. అయితే మనకు ఏపీ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కొత్త రేషన్ కార్డులు అనగా డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే మనకు అందించబోతున్నారు. అయితే డ్వాక్రా మహిళల ఇళ్లకు అధికారులు అంటే సచివాలయ అధికారులు వెళ్ళి సో వారి దగ్గర ఉన్నటువంటి ఏదైతే పాత రేషన్ కార్డు ఉందో ఆ రేషన్ కార్డు అనేది తీసుకొని వారి యొక్క రేషన్ కార్డు నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ అనేది చెక్ చేసి సో ఈ కార్డు వారిదేనా లేదా అనేది వాళ్ళు గుర్తించి నిర్ధారించి సో ఈ కార్డులు అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఎలా ఉంటుందంటే మనం ఏదైతే బ్యాంక్ ఏటీఎం వాడతాం కదా, సో ఆ బ్యాంక్ ఏటీఎం లానే మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఉండడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే మీరు ప్రతి నెల ఇక నుండి రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే పాత రేషన్ కార్డు ఉందో ఆ పాత రేషన్ కార్డు ఇక నుండి అయితే చెల్లదండి. సో ఇప్పుడు మీరు ఏది అనగా మీరు ఏ స్కీమ్కి సంబంధించి అప్లై చేసుకోవాలన్నా కానీ, ఏ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు తీసుకోవాలని తీసుకోవాలన్నా కానీ ఎక్కడ కూడా మీరు ఇక్కడ నుండి ఆధార్ రేషన్ కార్డు అనేది సో స్మార్ట్ రేషన్ కార్డునే మీరు చేత చేయి తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది, చేత పట్టుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి మనకు ఈ విధంగా అయితే మనకు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది నాలుగు దశల్లో అయితే చేస్తారు. అయితే నాలుగు దశల్లో అనగా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ఏ జిల్లాలు ఉన్నాయో సో వాటిని ఫోర్ కేటగిరీస్గా అయితే డివైడ్ చేశారు. ఈ ఫోర్ కేటగిరీస్ అంటే మనకు ఒక్కొక్క కేటగిరీ ఒక్కొక్క డేట్కి అనేది డివైడ్ చేశారండి. సో ఈ విధంగా మీరు రేషన్ కార్డులు అనేది మీ ఇంటికి వస్తే తీసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.